కోనా srinivas అనే పేరు చెప్పగానే ఆరు వయసుల్లో ఒక బ్రాండ్గా ఉన్నారు మీరు, ఇంచుమించు రాష్ట్రంలోనే. అయితే కోనా srinivas ఆర్య వైశ్యులకే సేవ చేశారా, లేకపోతే అన్ని కులాల మతాలకు కూడా సేవ చేస్తున్నారా? కోనా srinivasకి రాజకీయ పరంగా ఫస్ట్ ఏ ఏ పార్టీలోకి వచ్చారు, ఎవరినో చూసి మీరు మీ గురువు రాజకీయ గురువు ఎవరు? అంటే అది రాజకీయ కుట్ర అంటారా, లేక కోవిడ్లో భాగంగా పోలీసులు కావాలని పెట్టారంటారా?
అది
అప్పట్లో మిమ్మల్ని ఇక్కడ ముద్దుగా kaikaram srimanthudu కూడా అంటారు, అసలు ఎందువల్ల వచ్చిందంటారు? అయితే కైకరంలో ఇంచుమించు చాలా సేవా కార్యక్రమాలు చేశారు, మీకు పేరు వచ్చేస్తుందని మీ పేరు చెడగొట్టడానికి ఎవరైనా ప్రయత్నాలు చేస్తున్నారా, వెనక్కి లాగుతున్నారా అని అడుగుతున్నా. Welcome to right nine media. Manasulomatta అనే కార్యక్రమంతో మన ముందుకి మరొక అతిథి అయితే వచ్చారు. ఆయన ఎవరే కాదు, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులు కోనా srinivas. ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి srinivas గారు. సార్, అసలు సేవా కార్యక్రమాలని చెప్పగానే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మీ పేరు బాగా వినపడుతుంది. ఈ సేవా కార్యక్రమాలు అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు, అసలు ఈ ఇలా స్టార్ట్ చేయడానికి గల కారణాలు ఏంటంటారు?
రెండు వేల పదిహేనులో ముళ్ళపూడి బాపిరాజు గారు kaikaram గ్రామాన్ని దత్తత తీసుకోమని చిన్న సలహాతోటి సర్లే ఆ రోజున నేను ఆయన మాట ప్రకారం, ఆయన మా ఆయన ఆయన కోరిక ప్రకారం నేను రెండు వేల పదిహేనులో kaikaram గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. దత్తత తీసుకున్న కాడి నుంచి మనం దత్తత తీసుకుంటే కాదు, kaikaram గ్రామానికి ఏదో ఒకటి చేయాలి మనం అనే సంకల్పం ఆ రోజు మనకి బీజం పడింది. అక్కడి నుంచి నా సాయశక్తుల నా ప్రతిరోజు ప్రతి ఏదో టైంలో సేవా కార్యక్రమాలు కంటిన్యూగా ఈ రోజు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అలా ఆ రోజు నుంచి కూడా కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాం.
అంటే కోనా srinivas అనే పేరు చెప్పగానే ఆరు వయసుల్లో ఒక బ్రాండ్గా ఉన్నారు మీరు, ఇంచుమించు రాష్ట్రంలోనే. అయితే కోనా srinivas ఆరు వయసులకే సేవ చేశారా, లేకపోతే అన్ని కులాల మతాలకు కూడా సేవ చేస్తున్నారా?
kaikaram గ్రామానికి సంబంధించి నేను kaikaram గ్రామం మొత్తం ఆర్యవైశ్యులు అనేక అది kaikaram గ్రామంలో ఏ ఎవరికి ఏ ఆపద వచ్చినా నా సాయశక్తిలో కూడా నేను అందరికీ, నాకు అందరూ సమానమే. కై గ్రామానికి సంబంధించి జిల్లా సంఘం అధ్యక్షుడిగా చేశాను కాబట్టి జిల్లా ఆర్యవైశ్యులకి, రాష్ట్ర అధ్యక్షుడిగా చేశాను కాబట్టి రాష్ట్రంలోని ఆర్యవైశ్యులకి నాకు వాళ్ళకి సర్వీస్ చేసే భాగ్యం నాకు దక్కింది కాబట్టి నేను చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి సంఘం పరంగా నేను ఆర్యవైశ్యులకి ఎక్కువ సేవా కార్యక్రమాలు చేశాను. kaikaram గ్రామ పరంగా ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నాకు ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకోవడం నా నాకు సరైన, నేను ఎవరినైనా సరే ఆదుకుంటాను. నా ఓ నా చేతనైనంత వరకు నేను ప్రతి ఒక్కరికి సాయం చేయగలను.
అయితే మీ తల్లిదండ్రుల పేర్లు, మీరు ఎంతమంది అన్నదమ్ములు, మీ సిస్టర్స్ కానీ, అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటంటారు?
నా మా తండ్రి గారు కోనా సత్యనారాయణ గారు, మా తల్లి గారు రామలక్ష్మి గారు. వాళ్ళకి నేను రెండో సంతానం. నాకు ఇద్దరు, ఒక తమ్ముడు, ఒక అక్క, ఒక సిస్టర్ ఉన్నారు. మాది మధ్యతరగతి కుటుంబం. నాన్నగారు వ్యవసాయం, తర్వాత కొంచెం వ్యాపారం చేస్తూ చిన్నగా వ్యాపారం చేస్తూ మమ్మల్ని అందరినీ ఆయన మార్గం, ఆయన ఎంతసేపు ఆయన ఏమి ఆ రోజుల్లో కూడా మంచి సర్వీస్ చేసిన మంచి తత్పరులు ఆయన. ఆయన సర్వీస్ చేయబ చేసిన సేవా ఫలితాలు ఈ రోజున నన్ను సమాజంలో గుర్తింపుగా అయితే ఏదైనా మంచి పొజిషన్లో ఉండడానికి కారణం నాన్నగారు చేసిన మంచి పనుల వల్ల ఈ రోజు నేను పరిస్థితిలో ఉన్నాను.
అయితే కోన శ్రీనివాస్కి రాజకీయ పరంగా ఫస్ట్ ఏ ఏ పార్టీలోకి వచ్చారు, ఎవరినో చూసి మీరు మీ గురువు రాజకీయ గురువు ఎవరు?
నాకైతే రాజకీయ గురువు ఎవరు లేరు, నేను రాజకీయాల్లోకి రాలేదు. కానీ నాకు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా ఎన్టీ రామారావు గారు అంటే అభిమానం. ఆ రోజు నుంచి కూడా నేను తెలుగుదేశం అంటే ఆయన పెట్టిన పార్టీ కూడా ఆయన తెలుగుదేశం అంటే అభిమానం. అప్పటి నుంచి కూడా నేను ఆ తెలుగుదేశం పార్టీ నాకు తొంభై నాలుగులో మొదటి హక్కు కూడా నేను వినియోగించుకున్నది తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు చేసి ఇవాళ వరకు ఆ అభిమానాన్ని నేను కంటిన్యూగా చేస్తూ రామారావు గారి తర్వాత తెలుగుదేశం పార్టీని అలాగే నేను అంతేగాని పార్టీ పరంగా నేను ఏ పదవులు కానీ ఏదైతే ఆశించను, నేను రాజకీయం నేను సమాజంలో నా నా వృత్తి నేను చేసుకుంటూ ఆపదలో ఉన్న వాళ్ళని మనకి చేతనైన సహాయం చేయడం వరకే నా ఎయిమ్.
అయితే అప్పట్లో మీరు సొసైటీ ఏదో చైర్మన్ ఏదో చేసినట్టున్నారు tdp లో,
ఎయిమ్స్ చేయడం డైరెక్టర్, ఎయిమ్స్ డైరెక్టర్ కింద మనం రెండు వేల పదిహేనులో గన్యాంజనేయులు గారు ఎయిమ్స్ డైరెక్టర్ కింద మనకి ఆర్యవైశ్యులకి ఒక ఎయిమ్స్ డైరెక్టర్ కావాలంటే ఉంగుటూరు మండలంలో మంచి పొజిషన్, ఆ రోజు నేను ఉంగుటూరు మండలంలో ఉన్న ఆర్యవైశ్యుల్లో కొంచెం పొజిషన్లో ఉన్నాను కాబట్టి నాకు ఆ రోజు ఎయిమ్స్ డైరెక్టర్ పదవి ఇచ్చారు.
ఏం చైర్మన్?
దానికి అది
అయితే మీరు ఆర్యవైశ్య ప్రపంచ మహాసభ అధ్యక్షులుగా చేశారు. మీ ఆర్యవైశ్యులకి మీరు ఎటువంటి సూచనలు ఇచ్చారు? అలాగే మీ ఆర్యవైశ్యులు నిరుపేదలు ఉంటారు, నిరుపేదలకు మీరు చేసిన సేవా కార్యక్రమాలు ఏంటి?
రెండు వేల పద్దెనిమిదిలో పశ్చిమ గోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘానికి అధ్యక్షుడిగా ఎన్నుకున్నాను నన్ను. ఆ రోజున తాడేపగూడెంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో పశ్చిమ గోదావరి జిల్లా aryavesasangam అధ్యక్షుడిగా ప్రమాణం చేసిన రోజునే నేను ఆ రోజున వంద వంద గ్రైండర్లు పేద ఆర్యవైశ్యులకు నేను నా సొంత నిధులతోటి పది వంద కుటుంబాలకి నేను అందజేశాను. అలాగే ఆ రోజున యాభై మంది పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇచ్చాను. ఆ రోజుతో మొదలైన నా సేవా కార్యక్రమాలు ఆర్యవైశ్యులకి ఈ రోజు వరకు కంటిన్యూగా నా చేతనైనంత వరకు అవసరమైనంత వరకు ఈ రోజు వరకు కంటిన్యూగా చేస్తూనే ఉంటాను. కరోనా టైంలో కూడా లక్ష మందికి నేను ఆర్యవైశ్యులకి ఆనంద్ గారి మందు అందజేశాను. అలాగే ఇరవై ఐదు కేజీలు రైస్ చొప్పున పేద ఆర్యవైశ్యులకి పదిహేను రకాల నిత్యావసర వస్తువులు ప్యాకింగ్ చేసి ప్యాకింగ్లు, అలాగే కరోనా మెడికల్ కిట్లు సుమారుగా పదిహేను వేల మంది ఇరవై వేల మందికి నేను అందజేశాను. ఆ రోజున మనం కరోనా టైంలో ఆర్యవైశ్యులకైతే మా kaikaram గ్రామంలో చేసిన సర్వీస్కి అయితే నాకు అమెరికా యూనివర్సిటీ వారు సర్వీస్ రంగంలో గౌరవ డాక్టరేట్ కూడా ప్రదానం చేశారు.
అయితే కరోనా సమయంలో మీరు సేవా కార్యక్రమం చేశారు కదా, ఆ సమయంలో బాధించదగ్గ విషయం మీ మీద కేసులు కూడా కట్టించారనేది అయితే ఉంది, అది నిజమంటారా?
అంటే ఆ రోజు నేను kaikaram గ్రామంలో ప్రతి ఇంటికి ప్రోటీనెక్స్ డబ్బాలు, నిత్యావసర వస్తువు, ఫ్రూట్స్, వెజిటబుల్స్ పంచిపెట్టాను. రెండో రోజు కార్యక్రమం చేద్దామనే లోపల పోలీసులు కేసు రాసి నన్ను నా అనుచరుల మీద ఎనిమిది మంది మీద కేసు రాసి కోర్టుకి రమ్మని పిలవడంతో సర్లే అని చెప్పి kaikaram గ్రామంలో సరే నేను ఆ రోజు నుంచి మళ్ళీ సర్వీస్ చేయలేకపోయాను. ఆ సర్వీసుని రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగించడం వల్ల నాకు కైకరంలో ఆగిన సర్వీసు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా నేను మంచి ఉత్సాహంగా చేయగలిగాను. ఆ ఫలితం నాకు ఇంచుమించుగా అంతర్జాతీయంగా ఐదు అవార్డులు, జాతీయంగా యాభై అవార్డులు ఆ సర్వీస్కి నాకు యాభై ఐదు అవార్డుల రూపంలో వచ్చినాయి. కరోనా టైంలో నేను kaikaram గ్రామానికి పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్వీస్ చేసుకోవడానికి అవకాశం వచ్చింది ఆ కేసుల వల్ల.
అంటే అది రాజకీయ కుట్ర అంటారా, లేక కోవిడ్లో భాగంగా పోలీసులు కావాలని పెట్టారంటారా?
అది అది ఏదైనా అయ్యి ఉండొచ్చు, మనం చెప్పలేం. మనకి ఆ రోజు నేను మంచి ఉత్సాహంగా చేసేవాడిని. ఆ రోజు kaikaram గ్రామంలో ఏ ఏదైతే ఏదైనా అయి ఉండొచ్చు, రాజకీయంగా జరిగి ఉండొచ్చు, లేదంటే మనకి వ్యక్తిగతంగా ఏదో ప్రతిష్టలు వచ్చినాయన్న ఉద్దేశంతో ఎవరైనా ఏదైనా చేసి కంప్లైంట్ ఇచ్చారు. కాదు పోలీసులు సొంతంగా నా మీద ద్వేషం ఉండదు కాబట్టి వాళ్ళకి ఏదో కంప్లైంట్ కంప్లైంట్ వచ్చింది, ఆ కంప్లైంట్ ప్రకారం నన్ను నా మీద కేసు రాయటం జరిగింది.
రారు కదా, ఏదైనా కంప్లైంట్ వస్తేనే వస్తారు. అయితే ఇప్పటివరకు ఇంచుమించుగా మీ kaikaram గ్రామంలో ఎటువంటి సేవా కార్యక్రమాలు చేశారు? ఇటు గుడులు కావచ్చు, బడులు కావచ్చు, కాలువ రేవులు కావచ్చు, ఏదైనప్పటికీ ఇంచుమించుగా ఒక రెండు మాటల్లో.
kaikaram గ్రామంలో నేను రెండు వేల పదిహేను దత్తత తీసుకున్న కాడి నుంచి కూడా ప్రతి సంవత్సరం నేను ఇంత బడ్జెట్ వేసుకుని kaikaram గ్రామానికి ఏదో రూపంలో అందజేస్తున్నాను. నేను kaikaram గ్రామంలో మూడు కొత్తగా కాలువ రేవులు నిర్మాణం చేస్తాను, మూడు కాలువ రేవులు పునర్నిర్మాణం చేసాం. అలాగే హై స్కూల్లో నాన్నగారి పేరున konna సత్యనారాయణ గారి కళావేదిక అని అక్కడ నిర్మాణం చేసాం. అలాగే kaikaram గుడిలో గుడులు ప్రతి గుడికి ప్రతి గుడికి టైల్స్ రూపంలో కానీ అభివృద్ధి పరంగా ప్రతి గుడికి నా నా సొంత సహాయం లేకుండా ప్రతి గుడికి నేను టైల్స్ రూపేణ కానీ అభివృద్ధి పరంగా ఏదో ఒక రూపంలో నేను ప్రతి గుడికి సహాయం చేసే ఉన్నాను, ఆర్థిక సహాయాలు. అలాగే కొన్ని గుడులు పునర్నిర్మాణం చేసాం, వినాయకుడి గుడి కూడా పునర్నిర్మాణం చేసాం, కాలువరేవులు అభివృద్ధి చేసాం, I love kaikaram board పెట్టి అక్కడ జాతీయ నాయకుల విగ్రహాలు ప్రతిష్ఠ చేసాం. భారతదేశంలో తొలిసారిగా కల్లం సంతోష్ బాబు విగ్రహం పెట్టిన గౌరవం నాకు దక్కింది.
అదే పాకిస్తాన్ అప్పుడు ఏదో చైనా యుద్ధం
అలాగే చైనా యుద్ధంలో జరిగినప్పుడు జరిగినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా ముందు నేను ఇక్కడ ప్రతిష్ఠించాను. ఆ గౌరవం నాకు వాళ్ళ మిస్సెస్ కూడా ఫోన్ చేసి నాకు నాకు మంచి నాతో ఆ సంతోషాన్ని వ్యక్తం చే పంచుకున్న బాధ పంచుకున్నారు. అలాగే రోశయ్య గారి విగ్రహం కూడా మొదటగా నేనే పెట్టి ఒక ఇరవై విగ్రహాల వరకు రోశయ్య గారి విగ్రహాలు నేను ఎక్కడైతే నేను పెట్టిన విగ్రహాలు చేశాను.
ఎక్కడైతే పెట్టారు.
అలాగే మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు విగ్రహం రెండు వందల విగ్రహాలు నేను జిల్లా వ్యాప్తంగా ఆర్వీ సంఘాలకు అందజేశాను.
అలాగే kaikaram గ్రామంలో ఎన్టీఆర్ కాంస్య విగ్రహం ప్రతిష్ఠించాను నేను ఎన్టీఆర్ పార్కులో నా సొంత నిధులతో. అలాగే ప్రతి రెండు వందల సిమెంట్ బల్లల వరకు ఈ kaikaram సాయం ఆ చుట్టుపక్కల గ్రామంలో రెండు వందల సిమెంట్ బల్లలు వేసాం.
చుట్టుపక్కల గ్రామాలు
మెయిన్గా రుద్రభూమిని అభివృద్ధి చేసాం. రుద్రభూమిని అది చా మంచి నాన్నగారు చనిపోయినప్పుడు రెండు వేల పదిలో నేను వెళ్తానికి కూడా దారి లేని పరిస్థితుల్లో ఇబ్బంది కనిపిస్తే అప్పుడు రెండు వేల పదిహేనులో మొదటగా అక్కడ ఒక ఆర్చి, ఒక విశ్రాంతి భవనం, ఒక వాటర్ ట్యాంకు, ఫ్రీజరు, బాడీలని ఫైర్ చేయటానికి ఒక ఐరన్ ఇది, వాటర్ ట్యాంకు, వాటర్ ఫెసిలిటీ, శివుడి విగ్రహం అన్నీ ఏర్పాటు చేసి అక్కడ మనిషి వెళ్తానికి ఇబ్బంది లేకుండా మన సదుపాయాలన్నీ అక్కడ కల్పించాం.
ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి.
మొన్నే నేను అక్కడ కాలువ నిర్మాణం చేద్దామనే లోపల అనుకోకుండా నాలుగు రోజుల ముందే కాలువ వచ్చేటంలో నిర్మించుకున్నాను. ఒక ఈసారి కాలువ మే నెలలో అక్కడ శ్మశానం కూడా నూతనంగా కాలువ నిర్మాణం చేపడతాం త్వరలో.
మే నెలకైతే అయితే నిరుపేదలు ఎవరైనా చనిపోతే వారి కుటుంబానికి ఏదో భరోసా కూడా కల్పిస్తున్నారని మేము ఉన్నాం.
రెండు వేల పదిహేను నుంచి కూడా నా పేద ఎవరైనా గ్రామంలో ఎవరైనా పేదలు చనిపోతే ఆ కుటుంబానికి తక్షణంగా సహాయం కింద మూడు వేల రూపాయలు నగదు, ఇరవై ఐదు కేజీలు బియ్యం వచ్చిన ఆ రోజు నుంచి కూడా అరవై ఐదుకి వస్తుంది. ఇది అలా కంటిన్యూగా ఉంటుంది. ఇది నేను అంతసేపు ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది, ఇంకా జరుగుతుంది.
మొత్తమే జరుగుతుంది. అయితే
వచ్చిన వాళ్ళు కానీ కాదనకుండా పంపుతున్నాను.
తల్లిదండ్రుల మీద ఏమైనా ట్రస్ట్ ఏమైనా ఏర్పాటు చేశారు?
నాన్నగారి పేరు ఈ కార్యక్రమాలు ఈ చేసిన సర్వీస్ అంతా కూడా నేను ఎంతైతే ఖర్చు పెట్టానో రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఈ అమౌంట్ అంతా కూడా ట్రస్ట్ నాన్నగారి పేరు మీద, నాన్నగారి జ్ఞాపకార్థం నేను నా సోదరుడు ఏర్పాటు చేసిన ట్రస్ట్ ద్వారా, ప్లస్ మా ఏదైనా ట్రస్ట్ డబ్బులైనా నా మా డబ్బులు మా సొంత నిధులతో అన్నీ కూడా ఏర్పాటు చేసాం. ట్రస్ట్లో ఎప్పుడు కూడా అమౌంట్గా కొంత నిధిని మూలధనం కింద ఏర్పరచాలి వచ్చాం అత్యవసర పరిస్థితుల్లో మన సోషల్ సర్వీస్ చేయడానికి.
ఎవరికైనా సోషల్ సర్వీస్ చేయడం చేయడానికి అయితే గ్రైండర్లు ఇచ్చానంటున్నారు, ఇది అంటున్నారు. అయితే పేద విద్యార్థులు ఆర్యవైశ్యులు కావచ్చు, ఇక్కడ కావచ్చు, వాళ్ళు కూడా ఎక్కడన్నా ఏమన్నా చదివించిన ఏమన్నా
చదివించలేదు నేను, ఏమన్నా చదివించలేదు అయితే మొత్తం చదివింది అయితే నా బాధ్యత ఎవరిని తీసుకోలేదు. కానీ కానీ మా నేను చదువుకున్న హై స్కూల్కి రుణపడి ఉన్నాను కాబట్టి అక్కడ కళావేదిక కట్టాను.
తీసుకోలేదు.
అలాగే నాలుగైదు సంవత్సరాలు హై స్కూల్లో పేద ఉద్యోగుల బస్సులు బస్సు పాసులు కల్పించాను. అక్కడ ఆ రోజుల్లో ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఇంటర్నెట్ సౌకర్యం కల్పించి దానికి కరెంటు బిల్లు అయ్యి నేనే కట్టి అక్కడ వరకు వాళ్ళకి హై స్కూల్లో ఏ అవసరాలు వచ్చినా ఫస్ట్గా నన్ను కోనసీమ గారు మన అవసరం తీర్చుకున్న స్టేజ్కి ఏ అవసరం వచ్చినా నన్ను నన్ను సంబంధించి నేను ఏది కూడా కాదని కూడా చేశాను.
మీ పక్క నియోజకవర్గం తాడేపల్లిగూడెంలో కూడా ఏమన్నా చేశారు?
తాడేపల్లిగూడెంలో కూడా గుడులకి అభివృద్ధి కార్యక్రమాలు కానీ అక్కడ కూడా నేను ఏదన్నా ఆర్యవైశ్యులు కానీ బయట వాళ్ళు కానీ ఆర్యవైశ్యులు కానీ నేను చలివేంద్రాలు ఏర్పాటు చేశాను. తాడేపల్లిగూడెంలో కూడా నా అభిమానులు కూడా ఏర్పాటు చేశారు. కైకరంలో కూడా నేను ఏడు సంవత్సరాలు బట్టి నేను kaikaram aryavesasangam తరఫున చలివేంద్రాలు ఏడు సంవత్సరాలు కంటిన్యూ, ఎనిమిది సంవత్సరాలు బట్టి కంటిన్యూ చేస్తున్నాం. అదే ఏడు సంవత్సరాలు గుడిని కూడా భాగస్వామిగా నేను చలివేంద్రాల్లో భాగస్వామిగా లేను. ఏ అవసరం వచ్చినా ఎవరికైనా ఏదైనా కాదండి. అలాగే నేను చదివిన నారాయణపురం డిగ్రీ కాలేజీ అభివృద్ధి కమిటీలో కూడా ఉన్నాను నేను. అక్కడ మహాత్మా గాంధీ జూనియర్ కాలేజీ తరపున మహాత్మా గాంధీ గారి విగ్రహంతో స్తూపం, అరవింద డిగ్రీ కాలేజీ తరపున అరవింద గారిది విగ్రహంతో ఒక స్తూపం, రెండు స్తూపాలు గుడి మన కాలేజీకి ఎదురుగా ఆ రెండు పెట్టిన అదృష్టం నాకు దక్కింది. అలాగే అక్కడ నాలుగు ల్యాప్టాప్లు ఇచ్చాను. అలాగే అభివృద్ధి కమిటీకి ఒక లక్ష రూపాయలు నేను అప్పుడు అభివృద్ధి పనుల్లో కూడా సర్వీస్ చేయడం. నేను చదివిన గ్రామం అన్నా, నేనున్న ఊరన్నా, నేను చదివిన స్కూల్ అన్నా ఇష్టం, ప్రేమ దాని గురించి వాళ్ళకి అవసరం వచ్చినా కూడా చేయటం.
అయితే ఆర్యవైశ్యుల్లో ప్రధానంగా ఎలక్షన్లో చూసుకుంటే రాజకీయంగా అంటే కొంతమంది tdp లో ఉంటారు, కొంతమంది ycp, కొంతమంది వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి కోనా srinivas ఏ అసెంబ్లీ నుంచి అయినా పోటీ చేయబోతున్నారు అంటే అటువంటి ఆలోచన ఏమైనా ఉందా?
అసలు నూటికి నూరు పాలు కూడా జీరో పర్సెంట్ నేను రాజకీయాల్లోకి ఏ పార్టీ తరపున కూడా వచ్చే ఉద్దేశం అయితే లేదు. రాజకీయ పదవులు రాజకీయ పదవులు ఏమైనా మన సర్వీసు లోబడి వస్తే చేయగలగని నేను ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ చేసే అసలు ఏ పార్టీకి కాదు కన్సల్ట్ చేసే ఉద్దేశం లేదు.
అప్పట్లో మిమ్మల్ని ఇక్కడ ముద్దుగా kaikaram srimanthudu కూడా అంటారు, అసలు ఎందువల్ల వచ్చిందంటారు ఆ పదం
అదే kaikaram దత్తత తీసుకుని సేవా కార్యక్రమం చేయడం వల్ల srimanthudu అంటారు అంతే.
kaikaram srimanthudu అంతేనా?
దాని ప్రకారం అదే అనుకోవచ్చు, అదే అనుకోవచ్చు, అదే అనుకోవచ్చు. ఆర్థికంగా కూడా కొంచెం పర్వాలేదు, మంచి పొజిషన్లో ఉన్నాం కాబట్టి దానికి మ్యాచింగ్
అది కూడా జరిగి ఉండొచ్చు.
జరగవచ్చు, జరిగి ఉండొచ్చు.
అయితే ఇప్పటికే మంచి అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ అంటే గుడికి కావచ్చు, బడికి కావచ్చు, మీ ఊర్లో సహాయ సహకారాలు చేశారు. ఇంకా అలా ఎటువంటి సమస్యలు ఉన్నాయంటారు మన ఊర్లో?
kaikaram గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈసారి పంచాయతీల్లో మంచి మంచి వ్యక్తులు సెలెక్ట్ అయ్యి kaikaram గ్రామాభివృద్ధికి పాటుపడతారని ఆశిస్తున్నాను. ఈసారి ఒక్కసారి నా సహకారం పూర్తిగా ఉంటుంది, పూర్తిగా ఎల్లప్పుడూ kaikaram సంబంధించి ఆ సహకారం పూర్తిగా ఉంటుంది.
అంటే మీ సహకారం ఎలా ఉంటుంది అభివృద్ధిలో?
కాబట్టి నా మన చేతుల్లో లేని పనులు మనం చేయలేం. ఇప్పుడు పారిశుద్ధ్యం చేయాలన్నా దానికి మనం దానికి కొన్ని లిమిటేషన్లు ఉంటాయి.
అంటే పంచాయతీ పర్మిషన్.
సెక్రటరీ పంచాయతీ నిధులు, పర్మిషన్లు అవన్నీ ఉంటాయి.
అవును
నా సొంత నిధులు చేయాలన్నా చేసేది కాదు కాబట్టి ఆ పారిశుద్ధ్యం పరంగా అట్లా మంచి మంచి kaikaram గ్రామాభివృద్ధికి పాటుపడే వాళ్ళు వస్తే ఈసారి పంచాయతీలో బాగుంటుందని నా అభిప్రాయం.
అవును అవును. అయితే కైకరంలో ఇంచుమించు చాలా సేవా కార్యక్రమాలు చేశారు. మీకు పేరు వచ్చేస్తుందని మీ పేరు చెడగొట్టడానికి ఎవరైనా ప్రయత్నాలు చేస్తున్నారా, వెనక్కి లాగుతున్నారా అని అడుగుతున్నా.
kaikaram గ్రామంలో మన అందరూ కూడా మంచివారే. ఎవరి ప్రతి గ్రామంలో కూడా మంచి జరుగుతుంటే వెనకలాగే వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కాబట్టి అది కంపల్సరీగా ఒకటి ఇద్దరు ఉంటారు. ఇప్పుడు మనకంటే పరిశ్రమలు, వ్యవసాయం, వ్యాపారం, పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, పది మంది సర్వీస్ చేసే టైం మన టైం ఉండదు. మనం ఏదో ఒక సర్వీస్ చేసుకోవాలి. ఏమి లేనోడు, ఏమి ఏ బాధ్యత లేనోళ్ళు ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. వాళ్ళు ఏంటంటే మనం లాగినా కూడా మనం రాళ్ళు తాటాకులు కట్టి ఉంటారు కాబట్టి అది ఎక్కడైనా సహజం కాబట్టి అవి ఏం పట్టించుకోకుండా నేను ఎదరికెళ్ళిపోతాను.
అంటే రాళ్ళు కట్టేస్తా కదా, అంటే ఏమైనా వార్నింగ్ ఏమైనా ఇచ్చింది ఏమన్నా ఉందా మీకు ఏమన్నా?
వార్నింగ్లు అంత ఏం లేదు.
ఉమ్,
ఆ ఇంటి మీదకి వచ్చి కొంచెం బెదిరింపులే చేశారు.
ఉమ్,
ఇంటి మీదకి వచ్చి నేను లేనప్పుడు రోబాబు చేయటం, ఎవరో ఇద్దరు ఇక్కడ ఈ ఒక వ్యక్తి వల్లే ఒక వ్యక్తి వల్లే చిన్న చిన్న డిస్టర్బెన్స్లు వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
యువతని కొంచెం చెడు మార్గంలో నడిపించడంలో కొంచెం kaikaram గ్రామం కొంచెం యువతలో అవేర్నెస్ రాలేకపోతుంది.
ఉమ్, ఉమ్,
రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే కాబట్టి అందరూ కూడా బాగుంటారు.
ఉమ్.
మా గ్రామంలో అయితే అందరూ మంచివాళ్ళు, అందరూ ఉంటారు. ఒక వ్యక్తి ఒకళ్ళు ఇద్దరు వాళ్ళ స్వార్థం గురించి, వాళ్ళ సొంత ప్రయోజనాల గురించి నాలాంటి వాడి మీద అంటే నేను ఎదురు కార్యక్రమాలకి అడ్డు ఉంటారు. అది ఎక్కడైనా జరిగేది కాబట్టి మనం అంత సీరియస్గా పట్టించుకోకూడదు. బాధ్యతలు ఉన్న వాళ్ళది ఒక రకంగా ఉంటుంది, బాధ్యత లేని ప్రవర్తన ఒకలా ఉంటుంది. కాబట్టి మన బాధ్యతలు కూడా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చూసుకుంటూ మనం ఎదరికి వెళ్ళిపోవటం. ఎవరో ఏదో ఎక్కడికి వెళ్తే కుక్కలు మరుగుతాయి అన్నట్టు మనం ఏం పట్టించుకోకుండా మన అభివృద్ధికి, మన అభివృద్ధి, గ్రామాభివృద్ధి, ఆర్యవైశ్యుల అభివృద్ధికి నేను ఎప్పుడూ పాటుపడి ఉంటాను.
అయితే మొన్ననే ఇండస్ట్రియల్ ఏదో ఏర్పాటు చేసినట్టు ఒక మంత్రి గారు వచ్చి కూడా ఆ, అది ఓపెన్ చేసినట్టు తెలిసింది. అసలు ఏంటది ఇండస్ట్రియల్ ఏం పెట్టారు, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే ఉంది అందులో?
మొన్న ఆగస్టులో టీజీ భరత్ గారు, భారీ పరిశ్రమలు ఫుడ్ ప్రాసెసింగ్ మినిస్టర్ గారు భారత్ గారి చేతుల మీదుగా తక్కిలపూడి గ్రామంలో రైస్ ఇండస్ట్రీస్ పెట్టాం. దాని ద్వారా ఇంచుమించుగా అక్కడ రెండు వందల మంది సుమారు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. రాబోయే కాలంలో దాన్ని విస్తరణలో భాగంగా ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించే ప్రాసెస్ అక్కడ యూనిట్ జరుగుతుంది. త్వరలో కూడా ఫ్రాన్స్ ప్రాసెసింగ్ యూనిట్ నెలకొల్పే కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదే కనుక సక్సెస్ అయితే ఇంచుమించుగా అక్కడ పదిహేను వందల మంది, రెండు వేల మంది ఉద్యోగ అవసరాలు కల్పించే అదృష్టం అయితే మాకు దక్కే దక్కుద్ది. మేము ఆ ప్రయత్నం సాగిస్తున్నాం. అండ్ వ్యాపార పరంగా కూడా అక్కడ కొన్ని ఇంకో మరికొన్ని ప్రాజెక్టులు చేసే ఉద్దేశంలో మా సోదరులు, మా తమ్ముడు, నేను ఎదరగ ఎదరగ ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి.
అయితే టీజీ వెంకటేష్ని మీరు చూశారు, వాళ్ళ తనయుడిని భరత్ని చూశారు, ఇద్దరిలో ఎవరు స్పీడు?
ఇద్దరు కూడా ఇంచుమించుగా అందరూ కూడా ఆయన వాళ్ళ ట్రస్ట్ ద్వారా కోట్లాది రూపాయలు, కోట్లు మొన్న కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన సర్వీస్ రంగంలో మహానుభావులు. నాకు ఇన్స్పిరేషన్ మొన్న ఇందాక అడిగారు, మీరు చెప్పలేదు. తల్లిదండ్రులు చేసిన పుణ్యంతో పాటు నాకు మా గురువు గారు టీజీ వెంకటేష్ గారు, ఆయన చేసిన సర్వీసును చూసి నేను కర్నూలు వెళ్ళి ఆయన చేసిన కార్యక్రమాలు చూసి నేను ఇన్స్పిరేషన్ అయ్యి ఆయన్ను one one percent one percent చేయాలనే ఉద్దేశంతో అడుగులేసి మొదలెట్టింది. అలా కంటిన్యూగా ఆయన నాకు ఇన్స్పిరేషన్. ఆయన కన్నా భరత్ గారు, ఈయన మంచి స్పీడ్, జట్టు స్పీడ్లో వాళ్ళ మంత్రివర్గంలో మంచి స్పీడ్గా నిర్ణయాలు తీసుకుంటాం కానీ రాష్ట్ర అభివృద్ధిలో పాల్పంచుకుంటాం కానీ చాలా స్పీడ్గా ఉన్నారు. టీజీ వెంకటేష్ గారు తల్లికి తండ్రికి దగ్గర తనయుడు అని భర్త గారు నిరూపించుకుంటారు నిరూపించుకున్నారు.
వెంకటేష్ గారు మీ ప్రోగ్రామ్కి దేనికి వచ్చినట్టున్నారు?
ఆ పాప మ్యారేజ్కి వచ్చారు,
మ్యారేజ్ కాకుండా మీ ఆర్యవైశ్య మహాసభ.
సభ పాప మ్యారేజ్కి వచ్చారు. నా ప్రమాణ స్వీకారం కూడా ఆయన అటెండ్ అయ్యి నన్ను ఆశీర్వదించారు. కంటిన్యూగా మాట్లాడుతుంటారు, నన్ను గోల్డ్ మ్యాన్ అంటారు.
మరి రాజకీయాల్లోకి రా, ఏదో ఒకటి చెయ్యాలని ఎప్పుడు చెప్పలేదా?
ఆయన చెప్తారు కానీ నేను
అంటే ఈ చుట్టుపక్కల జిల్లాల్లో అంటే మనకి ఇక్కడ ఆర్యవైశ్యలో మన వెస్ట్ గోదావరిలో ఇటు అంబికా కృష్ణ గారు ఉన్నారు, ఇటు మీరున్నారు, ఇంచుమించుగా సమకాలికులు మీరు.
ఆర్ఎస్
మీరు కూడా ఒక ఎంపీగానో ఎమ్మెల్యేగానో పోటీ చేద్దురా అని ఎప్పుడు చెప్పలేదంటారా?
అసలు చెప్పారు కానీ నేను ఆ రాజకీయాలు అంటే నాకు సో నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను అసలు రాజకీయాల్లోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే ఉద్దేశం అయితే లేదు. అందాకంటే కొంతమంది దూరం అయిపోతారు, కొంతమంది వర్గాల వర్గాల కింద వెళ్ళిపోతున్నారు. రాజకీయాలని పొల్యూషన్ అయిపోయింది.
అవును, అంటే ఓ పార్టీ చేసేసరికి ఆ పార్టీ వాళ్ళు రారు మనకు కూడా.
నాకేమో అందరూ కావాలి, అందరూ కావాలి ఆ ఉద్దేశంతో. రెండోది ఏంటంటే రాజకీయాలకి నా మనస్తత్వానికి సరువు దాని దాని దృష్ట్యా నేను రాజకీయాల్లోకి అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉద్దేశం అయితే లేదు.
అదే మీ అల్లుళ్ళు ఉన్నారు, అంటే కూతుళ్ళు కానీ అల్లుళ్ళు, అంటే మీరు రాకపోవచ్చు, మీ అంటూ వారసులు ఉంటారు, వాళ్ళన్నా రాజకీయాలకు తెచ్చే యోచన ఉందంటారు.
అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళైతే అసలు
అంటే మీ ఇప్పుడు అందరూ కూడా ఫస్ట్ సేవా కార్యక్రమంతో మొదలు పెడతారు, తర్వాత రాజకీయాల్లోకి వస్తున్నారు.
సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంటే మనం చూసేదంతా అదే జరుగుతుంది. అలాగే కోనా శ్రీనివాస్ గారి పిల్లలు అంటే కూతుళ్ళు కావచ్చు, అల్లుళ్ళు కావచ్చు, రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన, వెనకాల ఉండి గాడ్ ఫాదర్లా నడిపించే ఆలోచన మీకైతే ఉందా?
ఉంది కానీ వాళ్ళకైతే వాళ్ళకి ఉద్దేశం ఉన్నదైతే నేను అనుకోవట్లేదు. వాళ్ళు కూడా సర్వీస్కి నాకు చేదొడుకుంటారు, వాళ్ళు వస్తారు, సేవా కార్యక్రమం వాళ్ళు ఉంటారు.
సర్వీస్కి
కానీ ఇక అందులో వ్యాపార రంగంలో దిగిన తర్వాత రాజకీయాలకి దానికి పోకూడదు, సగసదు. అయినా మనకి ఇంట్రెస్ట్ లేదు కాబట్టి వాళ్ళ మా కుటుంబ సభ్యులు కూడా ఎవరికి ఇంట్రెస్ట్
కోనా శ్రీనివాస్ గారు గత రెండు సంవత్సరాల నుంచి కూడా అంటే ఎవరికైనా సహకారం చేయటంలో కానీ, ఊళ్ళో పనులు చేయటంలో కానీ కొద్దిగా వెనకబడి ఉన్నారనేది మాకైతే వినిపిస్తుంది. అంటే వెనకబడి అంటే డబ్బు ఖర్చుల విషయంలో కాదు, అంటే ఎందుకో అనుమానిస్తున్నారు అనేది అయితే అందరూ కూడా చెప్తున్నారు. ఇక్కడ నేను వచ్చే ముందు మీ కాలువ కట్టిన ఇద్దరు కనబడితే అడిగాను, అది ఎందుకంటారు అసలు అలాగా?
లేదు. ఎంత మనం మంచి పనులు చేస్తుంటే చెప్పారు కదా, ఒక ఎవరో ఒకరు ఉంటారు, దాన్ని మనల్ని అభివృద్ధిని మనం చేసే పనులు అడ్డుకుంటున్నారు. అడ్డుకునే వాళ్ళు ఒకరి నుంచి ఇద్దరు పెరిగారు అంతే తప్ప నుంచి ఎప్పుడు కంటిన్యూగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటే మనం చేసే చేస్తానుంటే నా మధ్యలో యాక్చువల్గా అయితే కరెక్టే, నేను అనుకున్న పనులు చాలా చేయలేకపోయాను. నేను రెండు సంవత్సరాల్లో నేను బోర్డు చేద్దాం అనుకున్నాను, ఎక్కడ చేయలే, అన్నింటికి అడ్డులు అడ్డులు అడ్డుపొలలో మంచికి ఈ రోజున వంద అడ్లు సృష్టిస్తున్నారు వాళ్ళు. మన జేబులో మన సొంత నిధులు మన నిధులతో మన డబ్బులతో మనం చేసే కార్యక్రమాలు చాలా మటుకు అడ్డుకున్నారు. అయితే ఇది ఆగు కాలం అన్నింటిలో సమాధానం చెప్పింది. అది కంటిన్యూగా ఉంటాం. వాళ్ళు ఇవాళ ఉంటారు, రేపు వెళ్ళిపోతారు. మనం వాళ్ళు ఇవాళ అడ్డొచ్చారని రేపు ఉంటారా? ఉండరు. మనం కంటిన్యూగా ఉంటాం. ప్రజా జీవితంలో ఎప్పుడు ఉంటాం, ఎప్పుడు కంటిన్యూ చేద్దాం. నాన్నగారి పేరున ఒక ప్రజా వైద్యశాల కట్టాలని మా ఉద్దేశం.
మీ ఊర్లో హాస్పిటల్
హాస్పిటల్ ఇది అదొకటి మనం ఏదో రకంగా పెద్దలతో మనం పర్మిషన్ తీసుకొచ్చి దానికి స్థలం అయితే రెడీగా ఉంది. నేను నా సొంత స్థలం ఉంది, దాంట్లో గవర్నమెంట్గా అప్రోచ్ అయ్యి బిల్డింగ్ వాళ్ళు కట్టేదో మనం కట్టేదో చూసి నేనైతే నాన్నగారి పేరున ఒక వైద్యశాల కట్టాలనేది నిర్ణయం కడతాను కూడా.
మీ నిర్ణయం
అలాగే మంచికి ఈ మధ్యన మీరు అన్నట్టు కొంచెం మన కళ్యాణాలు చేస్తున్నారు, అది ఎన్నాళ్ళలో ఉండరు. అది తాత్కాలికం తాత్కాలికం మనం కంటిన్యూగా మనం ఎప్పుడు ఈ రోజు నేను ఇంట్లో నుంచి బయటకు వస్తే సర్వీస్ చేయకుండా లోనకి ఇంట్లోకి ఏ కార్యక్రమం చేయకుండా ఇంట్లోకి వెళ్ళే రోజు లేదు నాకు.
అవును.
ప్రతిరోజు నేను ఏదో సర్వీస్ చేసి వెళ్ళవలసింది లోనకి.
అయితే మీకు తెలుగుదేశం ఎన్టీ రామారావు గారు అంటే ఇష్టం ఉన్నారు కదా, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గురించి ఒక్క మీ మాటలో రెండు ముక్కలు.
మంచి విజన్ వ్యక్తి, మంచి విజన్ వ్యక్తి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే అటువంటి ముఖ్యమంత్రి ఉంటే మంచిది నా అభిప్రాయం, నా సొంత నిర్ణయం అది. అలాగే నాకు ప్రధాని మోడీ గారు అంటే నాకు చాలా అభిమానం. bjp సిద్ధాంతాలన్నా bjp ఆ నిర్ణయాలు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఇవాళ ఆంధ్ర ఇవాళ భారతదేశాన్ని ప్రపంచ పటంలో ముందు స్థానంలో నిలబెట్టింది.
మీరు అమిత్ అమిత్ షా గారితో కూడా ఏదో ఉంటారని తెలిసింది,
అమిత్ షా గారు మా ఐవీఎఫ్ సభ్యులైన అమిత్ షా గారు, ఇప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారు, వీళ్ళందరూ మా ఐవీఎఫ్ లో చేసి మాట్లాడారు మాట్లాడారు.
ఐవీఎస్ సభ్యులు మాట్లాడారు ఎప్పుడన్నా?
అవసరం నా రేపు ఐవీఎఫ్ ప్రెసిడెంట్కి ఎలాగ ప్రమాణ స్వీకారానికి నాకు మేడం గారు వస్తానని కూడా చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది. మా మా తెలంగాణ జాతీయ అధ్యక్షులు, తెలంగాణ అధ్యక్షులు ఉప్పల్ శ్రీనివాస గుప్తా గారు నాకు అది కూడా చెప్పారు, ఇలాగా మన ప్రమాణ స్వీకారానికి రేఖా గుప్తా గారు వచ్చే అవకాశం ఉంటుంది, ఆ డేట్ అడ్జస్ట్మెంట్ చేస్తానన్నారు. కుదిరితే కనుక తప్పనిసరిగా వస్తారు.
అయితే ఇప్పుడు రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ పేరు చెప్పగానే బాగా వినపడుతుంది. అయితే మొన్న ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ bjp tdp కలిసి పోటీ చేశారు. పవన్ కళ్యాణ్ గురించి మీ మీరేమనుకుంటున్నారు?
ఆయన నాకు అభిమానం. పవన్ కళ్యాణ్ అన్న ఆయన సిద్ధాంతాలు, ఆయన సర్వీసు, ఆయన ముక్కుసూటిదనం అన్నీ కూడా నాకు మోడీ గారన్నా, పవన్ కళ్యాణ్ గారన్నా, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కూడా నాకు ముగ్గురు కూడా నాకు వ్యక్తిగతంగా నా సొంత నిన్న మంచి వ్యక్తులు, ముగ్గురు కూడా మంచి వ్యక్తులు.
ఇది మన ఆర్యవైశ్య ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు, పూర్వ అధ్యక్షులు కోనా శ్రీనివాస్ గారి మనసులో మాట అయితే మరొక అతిథితో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే, నమస్కారం.